హల్లెలూయా. దేవుని లేఖనం మాట్లాడుతుంది, క్రీస్తు యేసు నందున్న కృపచేత ఉచితముగానే మనము నీతిమంతులమవుతాం. నీతిమంతులమవడానికి వెల ఏమి చెల్లించక్కర్లే. నీతిమంతులమవడానికి పులారా మనమేమి విలువ చెల్లించక్కర్లేదు. ఎందుకో తెలుసా? మన వెలను ఆయన సిలువలో తన రక్తముగా చెల్లించాడు. ఆయన రక్తము చేత కడగబడితే నీతిమంతులమవుతాం. ఆయన రక్తము చేత కడగబడితే నీతిమంతులమవుతాం. రోమాపత్రిక 5వ అధ్యాయం 9వ వచనం. రోమాపత్రిక 5వ అధ్యాయము 9వ వచనం.
కాబట్టి ఆయన రక్తము వలన
కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము.
ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము.
చాలు. దేవుని లేఖనములో అపోస్తులుడైన Paul గారు మాట్లాడుతూ క్రీస్తు యేసు రక్తము చేత నీతిమంతులుగా మార్చబడ్డాం. యేసయ్య చెప్పినటువంటి ఉపమానములో కుడివైపున ఉన్నవారు ఎవరు అంటే నీతిమంతులు. ఎలా నీతిమంతులయ్యారు వీళ్ళు? యేసు రక్తము చేత వాళ్ళ యొక్క పాపములను కడుగుకున్నవారు, యేసు రక్తము చేత శుద్ధీకరించబడిన వారు, యేసు నందు విశ్వాసముంచి ఉచితముగా నీతిమంతులైన వారు. వీళ్ళను గూర్చి ఏమని వ్రాయబడింది అంటే, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారు. దేవునికి స్తోత్రం. అంటే ఇప్పుడు ఆశీర్వదించబడింది ఎవరు? నీతిమంతులైన వారు. ఆశీర్వదించబడింది నీతిమంతులైన వారు. ఒక మనుష్యుడు ఆశీర్వదించబడితే నీతిమంతుడవుతాడు. ఆశీర్వదించబడితే నీతిమంతుడవుతాడు.